హాయ్ హలో అండి, welcome to our channel. So నేనైతే చాలా డేస్ అయింది వీడియో చేసైతే, అంటే వీడియో అంటే వ్లాగ్స్ చేశాను కాదు, అజ్రం ఇత్తడి వస్తువులు అయితే నేను లైవ్గా మాట్లాడి తర్వాత మీ అందరికీ అన్ని ఐటమ్స్ చూపించి చేసైతే చాలా టైం అయింది, చాలా రోజులు అయిందని నేను అనుకుంటున్నానండి. ఎప్పుడు కూడా వీడియోస్ పెడుతూ ఉంటాను, బట్ నేను మాట్లాడి లైవ్గా నేను చూపించి అయితే చాలా డేస్ అయింది. బట్ స్టిల్ ఇప్పటికీ మీ అందరి సపోర్ట్ అయితే నాకు చాలా ఉందండి. దానికైతే మీ అందరికీ first of all thank you so much అండి. మామూలు thanks కాదు, ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఇదేంటి ఏదైనా బిజినెస్ చేసాము అంటే దానిలో బిల్డ్ చేసుకోవాల్సింది ట్రస్ట్. అది నేను హండ్రెడ్ పర్సెంట్ బిల్డ్ చేసుకున్నాను. అందరూ కూడా నన్ను నమ్ముతారు, ఇంకా ఆ నమ్మకంతోనే నాకు ఇప్పటివరకు బిజినెస్ జరిగిందని నేను అనుకుంటున్నాను. ఫ్యూచర్లో కూడా మీ దగ్గర నుంచి నాకు ఇలానే సపోర్ట్ ఉంటుంది అనుకుంటున్నానండి. కొన్ని డేస్ అయితే నేను కొంచెం చాలామంది నాకు మెసేజ్ చేస్తూనే ఉండేవారు ఐటమ్స్ కావాలి అని. కొంతమందికి నేను రిప్లై ఇచ్చేదాన్ని, కొంతమందికి కొన్ని ఐటమ్స్ అవైలబుల్గా లేవని చెప్పేదాన్ని. అలా అలా అయిపోయిందనమాట. అంటే కొంచెం బిజీ షెడ్యూల్లో ఉండడం వల్ల. బట్ ఇంకా మీదట అలా కాదండి, మీకైతే కంప్లీట్గా మళ్ళీ ఐటమ్స్ అయితే చూపిస్తాను ఫస్ట్ నుంచి కూడా. సో మీరు ఏ ఐటెం కావాలంటే ఐటెం అయితే సింపుల్గా ఈజీగా ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇంకా ఇదేంటి కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి కొంచెం అటు ఇటుగా కొన్ని డేస్ అలా ఉంటే కొన్ని డేస్ ఇలా ఉంటుంది, మారుతూ ఉంటుంది. అది మీ అందరికీ కూడా తెలుసు. కొంతమంది కాస్ట్తో సహా చెప్పి చూపిస్తున్నారు కదా అని అంటే బిజినెస్ అన్నది రెగ్యులర్గా చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. లైవ్లో కూడా చెప్పేసి అవి ప్రొవైడ్ చేయకుండా సర్వీస్ ఇవ్వకుండా ఉండడం అన్నది కాదు. చెప్పాము, ఒకసారి కమిట్మెంట్ ఇచ్చాము అంటే దానికి తగ్గట్టు చేయాలి. ఎందుకంటే మేము ఇచ్చిన కమిట్మెంట్కి తగ్గట్టు మేము మీకు చూపించి మేము మీకు సర్వీస్ చేసి మేము మీకు ఐటమ్స్ చూపించి పంపిస్తే కనుక మీ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. మనీ సంగతి తర్వాత, ఇప్పుడు వచ్చే అన్ని ఫ్యూచర్లో ఒకేషన్స్ మీకు పలానా ఐటమ్స్ ఉండాలి మన దగ్గర అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఆ ఐటమ్ అంతా కూడా మీ దగ్గర ఉంటే ఒకలా ఉంటుంది, లేకపోతే ఒకలా ఉంటుంది. సో అదనమాట ఇంపార్టెంట్. అందుకోసం నేను మళ్ళీ కూడా వీడియో ఎప్పుడూ లాగానే చూపిస్తానండి. నా దగ్గర ఎప్పుడైనా ఉంటే కనుక తప్పకుండా పర్టికులర్గా అయితే చూపిస్తూ ఉంటాను, కాస్ట్తో సహా మెన్షన్ చేసి. బట్ ఇప్పటికైతే మీరు వాట్సాప్లో నాకైతే మెసేజ్ చేసేయండి ఏ ఐటెం కావాలని. ప్రీవియస్గా ఎలా అయితే చేసేవారో అలానే చేసేయండి. సో దాన్ని బట్టి నేను మీకు కాస్ట్ చెప్తాను. ఆ కాస్ట్ మీకు నచ్చితే కనుక మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆన్లైన్లో సింపుల్గా ఈజీగా ఆన్లైన్ షాపింగ్ అయితే మీ ఇంటి దగ్గర నుంచే చేసేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ మా మీద మీకు ఉంటున్నందుకైతే thank you so much అండి. స్టిల్ ఇప్పటికీ కూడా నాకు ఎంతమంది మెసేజ్లు చేస్తూ ఉంటారో, సో సో అండ్ ఐటెం కావాలి అని చెప్పేసి. బట్ ఇప్పుడు మళ్ళీ శ్రావణ మాసం స్టార్ట్ అయింది, సో మనం కూడా మళ్ళీ స్టార్ట్ చేద్దాం. అంటే ఇప్పటివరకు స్టార్ట్ చేయలేదని కాదు, మొన్న మార్చ్ వరకు కూడా నేను ఆర్డర్స్ అయితే బాగానే పంపించానండి. బట్ కొంచెం బిజీగా ఉన్న మీదట వీడియోస్ అప్లోడ్ చేయలేదు అంతే తప్ప ఆర్డర్స్ అయితే రెగ్యులర్గా మనం పంపిస్తానే ఉన్నాం. మా మదర్ అయితే కొంచెం బిజీగా ఉండి అందుకోసం వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాం మేము. పార్సిల్ పంపించినవి ఏంటి అవేంటి డైరెక్ట్గా కొరియర్కి ఇచ్చేయడం అలా అయిపోయింది, అంతే తప్ప సర్వీస్ అయితే ఇప్పటివరకు లేకపోవడం ఏం లేదండి. రెగ్యులర్గా చేస్తానే ఉన్నాం, మా దగ్గర పర్చేస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. సో ఇప్పుడు ఏంటి అంటే శ్రావణ మాసం స్టార్ట్ అయింది, మనకు వరలక్ష్మి వ్రతం, ఆ తర్వాత వినాయక చవితి. ఫస్ట్ మనకు కావాల్సిన ఐటమ్ ఏంటి, అందరికీ కూడా కావాల్సింది పాలవెల్లి. అందరికీ ఇత్తడి పాలవెల్లి మన ఇంట్లో ఉంటే బాగుంటుంది. అందరూ సిల్వర్ ఎఫోర్డ్ చేయలేరు, అలా అని జర్మన్ సిల్వర్ కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు. సో ముఖ్యంగా అందరూ కూడా సిల్వర్ ఎఫోర్డ్ చేయలేని వాళ్ళందరూ కూడా బ్రాస్ ఎఫోర్డ్ చేయండి అని నేను ఎందుకు చెప్తాను తెలుసా, నేను అమ్ముతున్నందుకు కాదండి. రేపొద్దున్న ఎక్స్చేంజ్ ఇస్తే ఆ జర్మన్ సిల్వర్తో మనకి వన్ రూపీ కూడా రాదు. వన్ రూపీ అంటే ఈవెన్ వన్ రూపీ కూడా రాదండి. అదే ఇప్పుడు మనం మన దగ్గర ఉన్న బ్రాస్ ఐటమ్ పట్టుకెళ్ళిస్తే మనం కొన్న దానికి హాఫ్ అమౌంట్, హాఫ్ అమౌంట్ ఏంటి, ఆ ప్రజెంట్ కాస్ట్ ఎంత ఉంటే దానిలో హాఫ్ అమౌంట్ అయితే మనకి ఇస్తారు. మీ అందరికీ తెలిసిందే, మన పూర్వీకులు గోల్డ్ని దీనికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చి దాస్తూ ఉండేవారో బ్రాస్ని కూడా అలాగే దాసేవారు, మీ అందరికీ తెలిసిందే. సో ఇంకా అందుకోసం నేనైతే బ్రాస్ కొనండి అని ఎంకరేజ్ చేస్తూ ఉంటాను, అంతే అనమాట. ఇంకా ఇప్పుడైతే పాలవెల్లిలో సైజెస్ మనం చూద్దామండి. పాలవెల్లి ఎవరైనా కావాలంటే కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను నేను, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరైతే ఆన్లైన్లో ఐటమ్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. పాలవెల్లి మన దగ్గర సైజెస్ వచ్చేటప్పటికి nine into nine, twelve point five into five, nine into nine వచ్చేటప్పటికి నార్మల్ అనమాట. లైక్ ఒకటే సైజు ఫోర్ రింగ్స్ ఉంటుంది అంతే. ఇప్పుడు ట్వెల్వ్ ఇంటూ ఫైవ్ వచ్చేటప్పటికి మన ఫోర్ రింగ్స్ ఒకటి ఉంటుందండి. ఫోర్ రింగ్స్ వచ్చేటప్పటికి two thousand two hundred and sixty rupees. Already నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. బట్ చాలామందికి ఏంటంటే షార్ట్ వీడియోలో చూసి షార్ట్స్ చూసే వాళ్ళకి దీనికోసం తెలీదు, దీనికోసం తెలిసి నా వ్లాగ్స్ నా వీడియోస్ చూసే వాళ్ళకి ఫుల్ వీడియోస్ అదేంటి షార్ట్స్ చూడరు, అవి చూసే వాళ్ళు ఇవి చూడరు, ఇవి చూసే వాళ్ళు అవి చూడరు. అది నాకు చాలా పెద్ద హెడేక్ అనిపించేది నాకు ఇంతవరకు. బట్ ఇప్పుడు ఏంటి అని చెప్పేసి అంటే నాకు ఇప్పుడు ఎనీవే మీరు ఏది చూసినా పర్లేదు, మీ సైడ్ నుంచి నాకైతే ఎంకరేజ్మెంట్ సపోర్ట్ అయితే కావాలండి, ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను. ఇంకా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు కొనుక్కున్నా కొనుక్కోలేకపోయినా కొత్త ఐటమ్స్ అయితే చూస్తారు కదా నా ద్వారా, ఆ ఐటమ్స్ అయితే చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, పలానా పలానా కొత్త ఐటమ్స్ ఉన్నాయి, ఇలా ఉన్నాయి ఐటమ్స్, అలా ఉన్నాయని రెగ్యులర్గా. సో ఇంక నుండి రెగ్యులర్గా నేనైతే మీకు అందుబాటులో ఉంటాను, మోస్ట్లీ ఉంటానన్నమాట. సో ఒకటి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఫైవ్లో సిక్స్టీన్ రింగ్స్, అది వచ్చేటప్పటికి two thousand seven eighty rupees అనమాట. ఫోర్టీన్ ఇంటూ ఫోర్టీన్ అయితే సిక్స్టీన్ రింగ్స్ అండి. ఓన్లీ వన్ సైజే మనకి, ఓన్లీ వన్ ఫోర్టీన్ ఇంటూ ఫోర్టీన్లో అయితే ఒక్క మోడల్ రింగ్స్దే అవైలబుల్ ఉంది. సిక్స్టీన్ రింగ్స్ ఏంటా అని అనుకుంటే మనం ఫ్రూట్స్ ఫ్లవర్స్ పెట్టుకోవడానికి ఇచ్చే రింగ్స్ అనమాట. ఇవన్నీ కూడా నేను చెప్పింది విత్ చైన్ కాస్ట్ చైన్ అండి. కొంతమంది వితౌట్ చైన్ చెప్పి మళ్ళీ విత్ చైన్తో చూపించి వితౌట్ చైన్ పంపించి చాలా ప్రీవియస్గా నన్నే అడిగేవారు మళ్ళీ చైన్లు పంపుతారా అని. చైన్లు నేను ఎలా సపరేట్గా పంపుతానండి. సో నేనైతే ఆ రిస్క్ తీసుకోలేదు, ఎందుకంటే వాళ్ళకి ఎంత హైట్ కావాలో ఏంటా అన్నది ఏం తెలియదు మనకి. డైరెక్ట్గా పాలవెల్లి మన దగ్గర తీసుకున్నారు అంటే ఓకే, కానీ పాలవెల్లి పంపేశాక ఒకసారి చైన్స్ అన్నది చాలా కష్టం అండి అదైతే. సో నేనైతే ఆ రిస్క్ ఏం తీసుకోను, తీసుకోలేదు కూడా. సో అన్నీ కూడా ఇవన్నీ చైన్స్తోనే వస్తాయండి మీకు. చైన్స్తో తీసుకోవాలి అని అంటే అది మీకు ఫర్దర్గా అంత బాగుండదని నేనైతే అనుకుంటున్నాను. మీరు ఫ్యూచర్లో కూడా దాన్ని ఏమన్నా హ్యాంగ్ చేసుకోవాలన్నా, ఏమన్నా అకేషన్స్ అప్పుడు జరుగుతున్నప్పుడు, నలుగురిని పిలిచి చేసుకుంటున్నప్పుడు, ఎప్పుడైనా ఇంకా ఇంట్లో చేసుకున్నప్పుడు అంత ఇదిగా ఉండదండి, థ్రెడ్స్తో కట్టుకుంటారు. సో అలా సిక్స్టీన్ రింగ్స్ ఫోర్ రింగ్స్ అంటే డిఫరెన్స్ అదండి. రింగ్స్ ఇస్తారనమాట మనం ఫ్రూట్స్ ఫ్లవర్స్ పెట్టుకోవడానికి. ఇంకెవరికైనా లీవ్స్ కావాలన్నా, ఫ్రూట్స్ కావాలన్నా, ఫ్లవర్స్ కావాలన్నా కూడా తప్పకుండా కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. నా ప్రీవియస్ వీడియోలో వీటిలో చాలానే షేర్ చేశాను మీకు. లైక్ ఎలా అంటే ఫ్రూట్స్ విత్ ఫ్లవర్స్ వచ్చి ఇంకా అలా పాలవెల్లికి మొత్తం సెట్టింగ్ అంతా అయితే వచ్చేసేదన్నమాట. దీని ప్రైస్ వచ్చేటప్పటికి three thousand four fifty rupees. ఇంకొకసారి చెప్తున్నాను, నైన్ ఇంటూ నైన్ అయితే ఫిఫ్టీన్ నైంటీ అండి. Twelve point five into A five అయితే ఫోర్ రింగ్స్ అయితే టూ టూ సిక్స్ జీరో అనమాట. అదే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఫైవ్లో twelve point five into twelve point ఫైవ్లో అయితే సిక్స్టీన్ రింగ్స్ వచ్చేటప్పటికి two thousand seven hundred and eighty rupees. ఇంకా fourteen into fourteen sixteen rings వచ్చేటప్పటికి three thousand four fifty rupees. ఇది మీరు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అంటే మీ పూజా మందిరం బేస్ బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. పూజా మందిరం చిన్నదైనా మేము అఫోర్డబుల్లే అనుకున్నప్పుడు సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు అంటే అపార్ట్మెంట్స్లో పెట్టుకున్నప్పుడు మంచిగా పాలవెల్లి ఉండాలి అనుకుంటారు కొంతమంది ఇత్తడి, అప్పుడు కూడా చూస్ చేసుకోవచ్చు అనమాట. సో అది వీడియో అయితే మీకు అర్థమైంది కదా. మళ్ళీ అయితే మనం స్టార్ట్ చేసామండి. మళ్ళీ స్టార్ట్ చేయడం అని కాదు, ఆల్రెడీ ఉన్నాం రన్నింగ్లోనే, బట్ కొంచెం అన్అవైలబుల్గా ఉంటున్నాను. కొన్నిసార్లు మనం ఇదేంటి ఐటమ్స్ కూడా అవైలబుల్గా లేవు అని చెప్పేసి రెస్పాన్స్ అయితే వచ్చింది. బట్ ఇక మీదట అలా ఏముండదు. మీరు ఎవరైనా కావాలి అంటే తప్పకుండా కాంటాక్ట్ చేయొచ్చు, ఎనీ టైం కాంటాక్ట్ చేయొచ్చండి. వాట్సాప్ మెసేజ్ మాత్రమే ప్లీజ్, అలా అని చెప్పేసి కాల్ అయితే చేయకండి. సో ఇప్పుడైతే నేను కొన్ని కొన్ని ఫొటోస్ వీడియోస్ అవి అయితే షేర్ చేస్తాను. సో మీకైతే డెఫినెట్గా మన వీడియో నచ్చుతుంది. నచ్చినట్టు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్, షేర్, కామెంట్ అయితే ఇవ్వండి. అంతే వీడియో అయితే.
నేను ఇప్పుడు చెప్పిన పాలవెల్లి అయితే ఇదేనండి, ఇలాగే ఉంటాయన్నమాట. వీటిలోనే sizes ఉంటాయి. sizes కూడా నేను ఇప్పుడు మీకు యాడ్ చేస్తాను పిక్చర్స్లో, చూడండి. వీటికే మనకి ఫోర్ రింగ్స్ అని చెప్పేసి, సిక్స్టీన్ రింగ్స్ అని చెప్పేసి వస్తాయండి. ఇంకా రింగ్స్కి మనమైతే ఫ్లవర్స్, ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు. మన దగ్గర లీవ్స్, ఫ్లవర్స్, ఫ్రూట్స్ ఇవి కూడా అవైలబుల్గానే ఉంటాయి. సో sizes అయితే నేను చెప్పినవి ఇదేనండి. వీటి ప్రైజెస్ కూడా నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా. ఎవరికైనా కావాలి అంటే ప్లీజ్ కాంటాక్ట్ చేయండి. కింద మీకు వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. ఇదైతే గౌరవం చెట్టు అనమాట. ఇవి వచ్చేసి దీపాలు. ఇప్పుడు నేను నేను మీకు చాలా రకాల ఐటమ్స్ అయితే చూపిస్తానండి. సో అవన్నీ అయితే చూడండి. వాటిలో మీకు ఏ ఐటెం కావాలన్నా కూడా కింద వాట్సాప్ నెంబర్ ఒకటి ఇస్తాను. ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి మీరైతే సింపుల్గా ఆన్లైన్లో షాపింగ్ అయితే చేసేయచ్చండి. క్వాలిటీ విషయంలో అయితే మీకు ఏమాత్రం డౌట్ లేదు. ఇది అజ్రం ఇత్తడి వస్తువులు. మనకి నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్ ఎంత బ్రాండెడ్గా ఉంటుందో, హాల్ మార్క్ వేసిన నైన్ వన్ సిక్స్ అంటే ప్యూర్ గోల్డ్ అని. అలాగే బ్రాస్ కూడా మంచి క్వాలిటీ అజ్రం అన్నదనమాట. మనం కొన్ని కొన్ని ప్లేసెస్లో తీసుకుంటాము, కొన్ని బజార్స్లో తీసుకుంటాము. అవి పైన ఇత్తడి కోటింగ్ మాత్రమే ఉంటాయి. లోపల వచ్చేటప్పటికి అల్యూమినియం అని చెప్పేసి, మెటల్ అని చెప్పేసి అలా ఇస్తారు. సో వాటికన్నా కూడా ఇది చాలా చాలా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అని అయితే నేను ఆ బ్రాండ్ మార్క్ వేసి అయితే నేను చెప్పగలనండి. ఇంకా ఐటమ్స్ అంటారా, మీరే చూసుకోవచ్చు ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అని. నేనైతే వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అనేది రెగ్యులర్గా పెడుతూ ఉంటాను. ఎవరైనా కావాలి అంటే మీరు కాంటాక్ట్ చేసి ఆన్లైన్లో వాట్సాప్ చేస్తే వీటి ప్రైస్ అన్న చెప్తాం. మీరైతే అప్పుడు ఆన్లైన్ ద్వారా అయితే షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఎక్కడైతే కొన్ని కుబేర్ కుంచాలని చెప్పేసి, కుబేర్ దీపాలని చెప్పేసి అలా వెరైటీ ఈ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. చిన్నవే కాదు, మనం రిటర్న్ గిఫ్ట్స్ ఐటమ్స్ కూడా పంపిస్తూ ఉంటాము. లైక్ ప్లేట్స్ అని, ఉరలి బౌల్స్ అని, బౌల్స్ అని చెప్పేసి అలాగనమాట. ఇంకేమైనా చిన్న చిన్న అకేషన్స్కి, ఇప్పుడు రాబోయేది అట్ల తద్ది, కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతుర్లకు అట్ల తద్దులు చేయడానికి ఈ ఐటమ్స్ అవి అడుగుతూ ఉంటారు. మనకి బౌల్స్ ఉన్నాయి, brass ప్లేట్స్ కూడా అవైలబుల్. సో ఇలా మనకి సపరేట్గా కూడా వస్తున్నాయి అన్నమాట ఈ మధ్య. ఇంకా గ్లాస్, ఒక పేర్ గ్లాసెస్ తీసుకుని దానికి ఒక చిన్న ట్రే బాగుంటాయి. ఈ దియస్ కూడా మనకి క్వాలిటీ వైజ్ ఏంటి, మన ఇంట్లో యూజ్ చేసుకోవడానికి, మన ఇంట్లో ఏమైనా ఫం అదేంటి లైక్ దీపారాధనలు ఇవన్నీ జరిగినప్పుడు మంచిగా అకేషన్గా చేసుకున్నప్పుడు కూడా ఎవరైనా పిలిచినప్పుడు ఇవన్నీ కూడా బాగుంటాయండి మోడల్స్ అయితే. సో నేనైతే చెప్పవసరం లేదు, మీరు చూస్తూ ఉంటే మీకే తెలుస్తుంది ఎంత కలెక్షన్ ఉంది ఏంటి, ఏమేమి ఐటమ్స్ ఏంటి అని చెప్పేసి. సో నేనైతే అంత డీటెయిల్డ్గా ఏం చెప్పట్లేదు, నేను మీకు జస్ట్ మాత్రం ఇవైతే షేర్ చేస్తున్నాను అంతే అండి.
ఏంటి అంటే మీరు ప్రీవియస్ వీడియోస్ కనుక చెక్ చేస్తే కుక్వేర్ ఐటమ్స్ కూడా కనిపిస్తాయండి. కుదిరితే నేను కింద అయితే కింద లింక్స్ ఇస్తాను ప్రీవియస్ వీడియోస్ కూడా. సో అవి కూడా చూసి మీరు ఏం కావాలి అన్నది అప్పుడైతే నాకు స్క్రీన్ షాట్ తీసి పంపొచ్చు. సో ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది, కుక్వేర్ ఐటమ్స్ ఏమున్నాయి అని చెప్పేసి. మన దగ్గర ఇడ్లీ పాత్ర, కుక్కర్స్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. కానీ బాగా లెంత్ అయిపోద్ది వీడియో అని చెప్పేసి నేను వీటిలో కొన్ని మాత్రమే యాడ్ చేశానండి. మిగతా అయితే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా మీకు ఫైనల్గా ఇప్పుడు వరలక్ష్మి ఈ వ్రతానికి వీటికి యూజ్ అవి, వినాయక చవితికి యూజ్ అవే ఐటమ్స్ అయితే నేను ఇప్పుడు మీకు పెడుతున్నాను. అంతే, లైక్ ఇంట్లో షోకేస్ పర్పస్ ఐటమ్స్ ఇవన్నీ కూడా నేను సపరేట్గా మళ్ళీ షేర్ చేస్తూ ఉంటాను మీకు వీడియోస్ అయితే. మీ దగ్గర నుంచి నాకు సపోర్ట్ అయితే ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. సో వీడియో కంప్లీట్గా స్కిప్ చేయకుండా వాచ్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much. మీకైతే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే నేను చూపించాను అని నేను అనుకుంటున్నాను. ఇలాంటి కలెక్షన్స్ మరిన్ని చూడాలి అంటే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి ఐటమ్స్ అయితే నేను మీకు ఫర్దర్గా కూడా చాలా చూపిస్తూ ఉంటాను. రెగ్యులర్గా మన వీడియోస్లో కనిపిస్తూ ఉంటాయి. నా ప్రీవియస్ వీడియోస్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను నేను, మీకు ఒకసారి చెక్ చేయండి. అవి కూడా చెక్ చేస్తే మీకు ఫైనల్గా ఏం ఐటమ్ ఉంటుంది ఏంటి కొత్తగా చూసే వాళ్ళకైతే అర్థమవుద్ది. మనం ఎలా పంపిస్తాము ఏంటి అన్నదైతే మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అయినప్పుడు మీకైతే డీటెయిల్స్ అయితే షేర్ చేస్తాం. డిటీడీసీ ఆన్లైన్లో హోమ్ డెలివరీ అయితే మోస్ట్లీ అందరికీ కూడా హోమ్ డెలివరీ అవుతుందండి. హోమ్ డెలివరీ కాందైతే ఏమీ లేదనమాట, అన్నీ కూడా హోమ్ డెలివరీ అవుతాయి. సో మీకు ప్రోడక్ట్స్ అన్నీ కూడా నచ్చాయని నేను అనుకుంటున్నాను. ఇంకా వీడియోని అయితే బాగా లైక్ చేయకండి. ఇక్కడితో అయితే నేను వీడియోని ఎండ్ చేస్తానండి. Thank you so much. Me support అయితే నాకు ఎప్పుడూ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అంతే అండి, ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. Thank you very much for watching this video.